Welcome to tr9tv special news. నేను నీరజ. కొత్త ఏడాది వచ్చిందంటే ప్రతి ఇంటి ముందు రంగులద్దిన రంగవల్లికలు స్వాగతం పలుకుతాయి. హైందవ సాంప్రదాయంలో ముగ్గులు ఒక భాగమే. భారతీయ సంస్కృతిలో ముగ్గులకు ప్రధాన స్థానమే ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ ముగ్గులేని ఇల్లు తక్కువగానే ఉంటాయి. ఉదయాన్నే లేచి వాకిలి ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గు వేశాకే ఎంతో మంది స్త్రీలు తమ పనులను మొదలు పెడతారు. ఇప్పుడు నాగరీకరణ ఎక్కువయ్యాక ముగ్గులు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ముగ్గుల చరిత్ర ఈనాటిది కాదు. రంగవల్లికలు చరిత్రలో ఓ పేజీని రాసేసుకున్నాయి. రంగవల్లికలు ఎప్పుడు పుట్టాయని చెప్పే సరైన ఆధారం లేకపోవచ్చు. కానీ కొన్ని కథలు మాత్రం వాడుకలో ఉన్నాయి. ఒక కథ ఇప్పటికీ ప్రచారంలో ఉంది. ఎన్నో యుగాలకు ముందు రాజగురువు ఉండేవాడు. ఆ గురువు గారికి ఒక్కగానొక్క కొడుకు. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న ఆ కొడుకు అంతు తెలియని రోగంతో మరణించాడు. దీంతో గురువు పుత్రశోకంలో మునిగిపోయాడు. ఆ పుత్రశోకంలోనే బ్రహ్మదేవుడి గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలని అడిగాడు. దానికి ఆ గురువు తన కొడుకును మళ్లీ బ్రతికించమని కోరాడు. దానికి బ్రహ్మదేవుడు నీతో పాటు నువ్వు నివసిస్తున్న రాజ్యంలో ఉన్న ప్రజలంతా ఉదయాన్నే లేచి వాకిళ్లు ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు ముగ్గులు పెట్టాలని ఆదేశించాడు. గురువు అదంతా రాజ్యాన్ని పాలించే రాజుకు చెప్పాడు. రాజు ప్రజలందరికీ గురువు చెప్పినట్లు చేయాలని ఆజ్ఞాపించాడు. ప్రజలంతా వాకిళ్లు ఊడ్చి ముగ్గులు వేశారు. ఆ గురువు ఇంటి ముందు తన కొడుకు ఆకారంలోనే ముగ్గులు వేశాడు. బ్రహ్మ ఆ రంగవల్లికలను చూసి సంతోషించి గురువు కొడుకుని బ్రతికించి తిరిగి ఇస్తాడు. అప్పటి నుండి ప్రజలు ఏదైనా మంచి జరుగుతుందనే ఆశతో ఇలా వాకిలి ఊడ్చి ముగ్గులు వేయడం మొదలు పెట్టారని అంటారు. చరిత్రకారులు చెబుతున్న ప్రకారం ఈ ముగ్గులు సంస్కృతి మధ్యయుగంలోనే ప్రారంభమైంది. తొలిసారిగా ముగ్గు గురించి మధ్యయుగానికి చెందిన ఒక కవయిత్రి ప్రస్తావించినట్లు పేర్కొంటారు. దీన్ని బట్టి ఆ యుగంలో ముగ్గులు ఉన్నాయని ఖచ్చితంగా చెప్పవచ్చని వివరిస్తారు. భూమాతని పూజించేందుకు ముగ్గులు ఒక మార్గమని అభిప్రాయపడేవారు. ఇప్పుడంటే ముగ్గులు రకరకాల రసాయనాలు కలిపి పొడులతో పెడుతున్నారు. కానీ ఒకప్పుడు వరిపిండితోనే ఎక్కువ ముగ్గులు పెట్టారు. ఈ వరిపిండి ఎన్నో సూక్ష్మ జీవులకు ఆహారంగా మారేది. ముగ్గుల వెనక వేల జీవాలకు ఆహారం పెట్టడమే పరమావధిగా ఉండేదని కూడా చెప్తారు. ఎన్నో క్రిమి కీటకాలు, పక్షులు ఈ బియ్యం పిండిని తిని జీవించేవని వివరించేవారు. ఇది వేల మందికి అన్నదానంతో చేయడంతో సమానమని అనేవారు. రాతి యుగంలో ముగ్గులు వంటి చిత్రాలు ఉండేవని వాదించేవారు ఉన్నారు. అంతేకాదు, కామశాస్త్రంలో ఉన్న 64 కళల్లో సంగీతం, వంటలు, నృత్యంలాగే ముగ్గులు కూడా ఒక భాగమని చెప్పవచ్చు. ముగ్గులు వేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందని అంటారు మానసిక వైద్యులు.
ఆదివాసీ గిరిజన సంస్కృతిలో ఇంటి గుమ్మాలకు, గోడలకు మెలికలు ముగ్గులు వేయడం ఒక ఆచారంగా ఉంది. సింధు నది నాగరికతలో కూడా ముగ్గులను పోలిన చిత్రాలు ఎన్నో కనిపించాయి. కాబట్టి ముగ్గులు ఈనాటివి కాదు. రాతియుగం, మధ్యయుగంలో కూడా ముగ్గులు మన జీవన విధానంలో భాగమయ్యాయి. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.